Hello friends, welcome to my channel. Friends, ఈరోజు మనం అత్యంత పవిత్ర స్థలమైన అరుణాచలేశ్వరుని సన్నిధిలో అయితే ఉన్నామండి. అంటే మనం అరుణాచలంలో ఉన్నాము. ఫ్రెండ్స్, మన వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక్కసారి అందరూ ఓం అరుణాచలేశ్వర అని ఒక్కసారి అనుకోండి. మనం అరుణాచలం గురించి పూర్తి కథ తెలుసుకోవాలంటే మనం కృతయుగం వరకు వెళ్ళాలండి. అది ముందు ముందు మన గిరి ప్రదక్షిణలో మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, మనం ప్రధాన ద్వారమైన రాజగోపురం దగ్గర ఉన్నామండి. ఇక్కడి నుంచి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సమయం ఇప్పుడు వచ్చేసరికి నైట్ తొమ్మిదిన్నర అవుతుంది. మేము ఇక్కడి నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయబోతున్నాము. ఈ గోపురం ఎత్తు రెండు వందల ఇరవై అడుగులు ఉంటుందండి, అంటే అరవై ఆరు మీటర్లు అనమాట. ఇప్పుడు గిరి ప్రదక్షిణ యొక్క మ్యాప్ మీకు చూడబోతున్నాను అనమాట. ఇదండి మనం గిరి ప్రదక్షిణ అంటే అరుణాచల గిరి చుట్టూ ఆ కొండ చుట్టూ తిరగడానికి పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుందండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాము. చుట్టూ తిరిగి రావడానికి కనీసం కంటిన్యూగా ఆగకుండా నడిస్తే త్రీ అవర్స్ పైనే పడుతుంది. కానీ మనం కంటిన్యూగా నడవలేం కదండి, అక్కడక్కడ రెస్ట్ తీసుకుంటానే ఆగుతూనే బయలుదేరుతాము. ఇప్పుడు నైన్ థర్టీ అయితే అయింది. మరి మరి తిరిగి మనం ఎన్ని గంటలకు వస్తాం అనేది వచ్చాక చెప్పుకుందాము. ఈ అరుణాచలం పంచభూత లింగాల్లో ఒకటి అనమాట అండి. ఇది అగ్నిలింగం ఉంటుంది ఇక్కడ. అలాగే ఈ అరుణగిరి అరుణగిరి చుట్టూ మనం ప్రదక్షిణ చేయడానికి పద్నాలుగు కిలోమీటర్లు అని చెప్పుకున్నాం కదా. ఈ పద్నాలుగు కిలోమీటర్ల నడక మార్గంలో ఇప్పుడు మీరు చూస్తున్నది ఇంద్రలింగం అండి. అలాగే ఇలాంటి లింగాలు మనకి ఎనిమిది కనబడతాయి అన్నమాట. వాటన్నిటిని దర్శనం చేసుకుంటూ తిరిగితే చాలా మంచిదంటారు. అలాగే నడక మనం నడిచేటప్పుడు అరుణాచలేశ్వరుని తలుచుకుంటూ అరుణాచలేశ్వర అరుణాచలేశ్వర అనుకుంటూ నడవడం వల్లే మనకి మంచి జరుగుతుందని అక్కడ చెప్తూ ఉంటారు. అలాగే నడక మార్గంలో నడవలేని వాళ్ళు, ఉట్టికాలతో నడవలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సాక్సులు అమ్ముతారండి. అది ప్రధాన గోపురం దగ్గరే కొనుక్కోండి. ముందు కనుక దారిలో అయితే ఇక్కడి నుంచి గడిచిన కొద్దీ రేటు డబల్ అవుతూ ఉంటుంది. ఏదైనా కొనుక్కుంటే ఇక్కడే ప్రధాన గోపురం దగ్గర సాక్సులు కొనుక్కొని సా రెండు మూడు జతలు కొనుక్కొని బయలుదేరండి. అలాగే వాటర్ బాటిల్ అయితే ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి. మనం ఇప్పుడు అరుణాచలేశ్వరుని ఆలయం ఎలా ఏర్పడింది, అలాగే అరుణగిరి ఎలా ఏర్పడింది, ఇలాంటి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇవి తెలుసుకోవడానికి అయితే మనం కొన్ని వేదకాలంకి వెళ్ళాలి. అంటే మనం కృతయుగం అండి. మనకి నాలుగు యుగాలు. మొదటిది కృతయుగం అండి, అదే సత్యయుగం అనమాట. వేదకాలం నాటి యుగం అంటే అదే. రెండవది వచ్చి త్రేతాయుగం అండి. అక్కడ ఆ త్రేతాయుగంలోనే రాముడు అవతరించింది. అలాగే మూడవది ద్వాపర యుగము, శ్రీకృష్ణుడు. ఇప్పుడు మనం ఉన్నది కలియుగం అనమాట. అంటే ఈ అరుణగిరి సత్యయుగం నుంచి ఉందన్నమాట, ఇప్పుడు ఇది కాదు అని పురాణాల్లో పేర్కొనబడింది. అలాగే సత్యయుగంలో పౌరాణిక కథనం ప్రకారం బ్రహ్మ మరియు విష్ణువు, బ్రహ్మ సృష్టిస్తూ ఉంటాడు, విష్ణువు పాలిస్తూ ఉంటాడు అనమాట. సృష్టి జరుగుతూ ఉంటుంది. అలా ఇది ఒకసారి బ్రహ్మను విష్ణు ఎదురుపడ్డారు. వాళ్ళు సంభాషణలో ఎవరు గొప్ప అనే వాదన వచ్చిందనమాట. అయితే బ్రహ్మ నేనే నేను గొప్ప అని, నేను సృష్టిస్తాను కాబట్టి నేనే గొప్ప అని, నువ్వు సృష్టించిన వాటిని సంరక్షిస్తూ పరిపాలించేది నేనని, కాబట్టి నేనే గొప్పని విష్ణువు, ఇలా వాదించుకుంటూ ఉంటారనమాట. ఈ ఈ వాదనలో కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి, కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి. ఆ సమయంలో శివుడు వారి ప్రక్కన అగ్ని ఒక స్తంభంలాగా ఏర్పడతాడనమాట. ఆకాశవాణి రూపంలో చెప్తారు, ఎవరైతే ఆది మొదలు కనుక్కుంటారో, ఎవరైతే చివరిని కనుక్కుంటారో, ముందుగా కనుక్కుంటారో వారే గొప్పవారని చెప్పి శివుడు చెప్పడం జరుగుతుంది. అప్పుడు వెంటనే బ్రహ్మదేవుడు హంసలా మారి పైకి, అలాగే విష్ణుమూర్తి వరాహావతారం ఎత్తి వరాహ రూపంలోకి మారి కిందకి వెళ్తారు ఆ చివర్లను కనుక్కోవడానికి. వాళ్ళు ఎన్ని సంవత్సరాలు ప్రయాణించినా సరే ఆ పైన ఆదిని కింద అంతాన్ని కనుక్కోలేకపోతూ ఉంటారు. బ్రహ్మ పైకి వెళ్తూ ఉండగా మార్గ మధ్యంలో ఒక పైకి ఎగురుతున్న బ్రహ్మకి ఒక పుష్పం కనిపించిందండి. ఆ పుష్పం పేరు తాళీ పుష్పం అంటారు. ఇది ఒక విధమైన వెదురుతుల్య పుష్పం. అదేనండి మొగలి పువ్వు. మొగలి పువ్వు తెలుసు కదా మీకు. బ్రహ్మదేవుడు ఆ పుష్పాన్ని అడిగాడు, నీవు ఎక్కడి నుండి వస్తున్నావు అని. తాళీ పుష్పం నేను ఈ అగ్నిస్తంభం పైభాగం నుండి వస్తున్నాను అని చెప్పింది. బ్రహ్మదేవుడు అప్పుడు ఆ పుష్పాన్ని సాక్షిగా తీసుకొని తాను శివలింగ శిఖరాన్ని చేరానని అబద్ధం చెప్పాలని ఆలోచించాడు. ఆ పుష్పాన్ని నేను నువ్వు పైన తలపై నుంచి వస్తున్నావు అని చెప్పి సాక్ష్యం చెప్పమని అడగ్గా ఆ పుష్పం అలాగే చెప్తా అని సమాధానం ఇచ్చింది. ఆ తర్వాత తనకి ఒక గోవు కనిపించింది. ఆ గోవుని ఎక్కడి నుంచి వస్తున్నావు అనగా శివుడి శిరస్సు నుంచి వస్తున్నానని చెప్పింది. అప్పుడు ఆ గోవును కూడా నేను అడిగిన దానికి సాక్ష్యం చెప్పమని, నీతో నీ మనం ముగ్గురు కలిసి పైనుంచి వస్తున్నామని శివుడి దగ్గర సాక్ష్యం చెప్పమని బ్రహ్మదేవుడు అడిగాడు. అలా ఆ పుష్పాన్ని గోవుని తీసుకొని శివుని వద్దకి బయలుదేరాడు. తను శివుని వద్దకి వెళ్ళేలోపే అప్పటికే విష్ణువు శివుని వద్దకి చేరి ఆ అంతాన్ని కనుగొనడం అనేది అసాధ్యమని సత్యాన్ని తెలియజేసి అక్కడే ఉన్నాడు. అప్పుడు బ్రహ్మ నేను పైన శిరస్సు వరకు వెళ్ళి వచ్చానని, నాతో పాటు ఈ గోవు పుష్పం కూడా వచ్చాయని చెప్పగా పుష్పాన్ని ప్రశ్నించగా పుష్పం అవునని చెప్పింది. గోవు మాత్రం తలతో అవునని తోకతో కాదని చెప్పింది. బ్రహ్మ అబద్ధం చెప్తున్నాడని తెలుసుకున్న శివుడు ముందుగా ఆ తాళీ పుష్పాన్ని శపిస్తాడు. నువ్వు పూజకి, నా శివ పూజలో నువ్వు ఉండకూడదని, పూజకి పనికిరావని చెప్పి శాపాన్ని ఆ తాళీ పుష్పానికి ఇస్తాడు. అలాగే గోవుకి తలతో అవునని తోకతో కాదని చెప్పినందుకు కాబట్టి నీ తలకి ఎవరూ పూజ చేయరు, నీ వెనక భాగానికే పూజ చేస్తారు, తోక భాగానికి పూజ చేస్తారని దానికి శాపం ఇచ్చాడు.
అబద్ధం చెప్పిన బ్రహ్మదేవుడికి భూమిపై నీకు ఆలయాలు ఉండవని, నీవు ప్రజలచే పూజింపబడే దేవుడు కా కావో అని శాపం శాపం ఇచ్చాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తను చేసిన పొరపాటును తెలుసుకొని శివుణ్ణి బగబగ మండుతున్న ఆ అగ్ని సౌధాన్ని కొండగా మారి భూలోకమునందు ఉండమని కోరగా, అప్పుడు అలా ఏర్పడిన ఆ అరుణగిరే, అరుణగిరి అంటే అరుణ అంటే ఎర్రని, గిరి అంటే కొండ, అలా ఏర్పడిన ఆ అరుణగిరే ఈ అరుణాచలం. అప్పుడు శివుడు ఆ అగ్నిస్తంభాన్ని ఒక గిరిగా మారి ఈ అరుణాచలంలో కొలువై ఉన్నాడు. అలా ఏర్పడిన ఈ అరుణగిరి సత్యయుగంలో ఎర్రని వర్ణంలోను, త్రేతాయుగంలో బూడిద రంగులోకి, అలాగే ద్వాపరయుగం వచ్చేసరికి పచ్చగా మారి ఇప్పుడు కలియుగంలో మనం చూస్తున్న రూపంలో మనకి కొలువై ఉంది.
చల్లగా లైట్ తుంపర జల్లు పడాలి. తుంపర అందరూ వాళ్ళు.
ఇప్పుడు టైం అయితే ఒంటి గంట అయిందండి. చల్లటి గాలి, వర్షం పడే సూచనలు, వర్షం వచ్చే ముందు వచ్చే వాతావరణం అంతా నెలకొని ఉంది. చాలా చల్లగా హాయిగా ఉంది వాతావరణం అయితే. పెద్దవాళ్ళు తిరిగి తిరిగి కాళ్ళకి నొప్పులు వస్తాయి కదండి, అందుకని ఇక్కడ ఉచితంగా ఏర్పాటు చేశారు. అంటే మనకి చేతిలో వేస్తారనమాట తైలం, కాళ్ళకి రాసుకోవాలి. అవి పట్టుకెళ్ళాలంటే మాత్రం డబ్బులు ఇచ్చి అయితే కొనుక్కోవాలండి. ఇలా పెద్దవాళ్ళందరూ చక్కగా ఆ ఆయిల్ రాసుకొని కొద్దిసేపు సేద సేద తీరి మళ్ళీ ప్రయాణం చేయడం అయితే జరుగుతుందండి. మొత్తం మీద గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిందండి. మాకైతే టైము ఇప్పుడు వచ్చేసరికి పావు తక్కువ మూడు గంటలు అయిందండి. టూ ఫార్టీ ఫైవ్ అయింది. అంటే మాకు ఎన్ని గంటల టైం పట్టింది అనేది ఐదు గంటల నలభై ఐదు నిమిషాల దాకా పట్టింది మాకు. మరి మీకు ఎంత టైం పట్టింది, మీరు ఇంకా ముందే చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదేనండి మన గిరి ప్రదక్షిణ చేసిన అరుణగిరి. మేము నైట్ మూడు గంటలకి గిరి ప్రదక్షిణ ముగించుకొని మా రూమ్కి అయితే వచ్చామండి. వచ్చి కాసేపు రెస్ట్ తీసుకొని పొద్దున్నే మళ్ళీ స్నానం చేసి ఆ ఫాస్టింగ్తోనే మనం దర్శనానికి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఇదండి మన దక్షిణ ద్వారం. ఇది దక్షిణ ద్వారం నుండి మనకి యాభై రూపాయల టికెట్లు ఉంటాయండి. మన ముందు తూర్పు ద్వారం రాజగోపురం నుంచి అయితే మా ఫ్రీ ఉచిత దర్శనం అనమాట. ఇక్కడ యాభై రూపాయల టికెట్కి అయితే మేము వచ్చాము. ఇక్కడ కూడా జనం తక్కువేం లేరండి, చాలామంది ఉన్నారు. ఆ లైన్లో నిలబడి యాభై రూపాయల టికెట్ తీసుకొని మొత్తం మీద గుడి లోపలికైతే రాగలిగాము.
మాకు ఈ అరుణాచల దర్శనంలో అయితే జబర్దస్త్ ఆనంద్ గారండి. ఆయన కూడా తెల్లవారుజాము నాలుగు గంటలకు బయలుదేరి గిరి ప్రదక్షిణ చేసుకొని డైరెక్ట్గా ఇక్కడికి దర్శనానికి అయితే వచ్చారు. ఆయన మాకు ఈ లైన్లో కనిపించారు, చూపిస్తాను ఆయన్ని మీకు. మా వెనకాల మాతో పాటే దర్శనం వరకు కూడా వచ్చారు. చాలా హ్యాపీగా ఉంది ఆయన కలిసినందుకు. ఆయన నాలుగు గంటలకు బయలుదేరి గిరి ప్రదక్షిణలో చాలా కష్టపడి, అంటే తనతోటి ఉన్న వాళ్ళందరూ మధ్యలో ఆగిపోయినా సరే ఆయన చాలా భక్తిగా గిరి ప్రదక్షిణ మొత్తం కంప్లీట్ చేసుకొని డైరెక్ట్గా దర్శనానికి అయితే రావడం జరిగిందండి. ఆయన కలిసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మన గిరి ప్రదక్షిణ ఎందుకు చేయాలని అనుకున్నాం కదా, అది చెప్తానండి. అరుణగిరిగా ఏర్పడిన ఆ కొండండి చాలా శక్తివంతమైన తేజస్సును కలిగి ఉంటుంది. అలాగే అది దాని చుట్టూ పరిస పరిసరాల చుట్టూ ప్రసరిస్తూ ఉంటుందన్నమాట. దాని నుంచి వచ్చే తేజస్సు అయస్కాంత శక్తి రూపంలో మన ప్రదేశం అంతా విస్తరించి ఉంటుంది. ఆ అయస్కాంత శక్తిలో మనం గిరి ప్రదక్షిణ చేయడం వల్ల మన ఒంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ చేరి మన మనసుని, మన ఆలోచనల్ని ఒక పాజిటివ్ వైపు నడిపిస్తాయని మనకి ఈ గిరి ప్రదక్షిణ అయితే పెద్దలు పెట్టారు. అంతేకాదండి, ఈ గిరి ప్రదక్షిణ వల్ల మన ఆరోగ్య సమస్యలు చిన్న చిన్నవి ఏమన్నా ఉంటే అవి కూడా తొలగిపోతాయని అక్కడ పెద్దల నమ్మకము. అలాగే గిరి ప్రదక్షిణ చేసే ముందు అలాగే చేసేటప్పుడు మనం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, సూచనలు అయితే కొన్ని తెలియజేస్తానండి. గిరి ప్రదక్షిణ చెప్పులు లేకుండా చేయాలండి. అంటే చెప్పులు పాదరక్షలు ధరించకుండా, వీలైతే మరీ నడవలేని వాళ్ళు ఉంటే సాక్సులు వేసుకోండి. అలాగే బరువు ఎక్కువగా ఉన్న వాటిని అయితే తీసుకెళ్ళకండి. అలాగే గిరి ప్రదక్షిణ మొత్తం టోటల్ పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుందండి. ఉదయం పూట గిరి ప్రదక్షిణ చేయడం చాలా కష్టం. ఒక తొమ్మిది లోపే ముగించేలా ప్లాన్ చేసుకోండి, లేదంటే సాయంత్రం నాలుగు ఐదు తర్వాత స్టార్ట్ చేసుకోండి. గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజు ఎక్కువ మంది చేస్తారండి. కాబట్టి మీరు పౌర్ణమి రోజు చేయాలనుకుంటే ఇంకొద్ది ఎక్కువ టైం పడుతుంది. ఆ రోజు సెలెక్ట్ చేసుకోండి, లేదా మిగతా రోజుల్లో పెట్టుకోండి. అలాగే గిరి ప్రదక్షిణ మొదలుపెట్టే ముందండి మన రాజగోపురం దగ్గర ఒక దీపం పెట్టి, స్వామి నాకు ఏది ఇస్తే నేను ఆనందంగా ఉంటానో అదే నాకు ప్రసాదించు అని కోరుకుని గిరి ప్రదక్షిణ బయలుదేరండి. అలాగే గిరి ప్రదక్షిణలో మీ దగ్గర చిల్లర ఉంచుకోండి, ఎందుకంటే దారిలో సాధువులు అలా ఉంటారు. వాళ్ళకి దానం చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. దా వీలైనంత వరకు అన్నదానం చేయగలిగిన వాళ్ళు ఉంటే అన్నదానం కూడా చేయవచ్చండి. గిరి ప్రదక్షిణ మొదలుపెట్టిన తర్వాత అయితే ఎటువంటి కోరిక కోరుకోకూడదండి. అలాగే గిరి ప్రదక్షిణ చేసే సమయంలో మధ్య మధ్యలో అరుణాచ అరుణాచలేశ్వర అని ఆ అరుణగిరికి దండం పెట్టుకుంటూ మీరు ఆ స్వామి ఉచ్చారణ చేసుకుంటూ గిరి ప్రదక్షిణ చేయాలండి. అలాగే గిరి ప్రదక్షిణ మనం ఎడమవైపు మాత్రమే చేయాలి, కుడివైపు చేయకూడదండి. ఎందుకంటే కుడివైపున దేవతలు గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి మనం ఆటంకం కలిగించకుండా మనం ఎడవైపు మాత్రమే గిరి ప్రదక్షిణ ముగించుకోవాలి. అలాగే అత్యంత ముఖ్యమైనదండి, గిరి ప్రదక్షిణ మనం ఎంత త్వరగా పూర్తి చేసామనేది కాకుండా నిండు గర్భిణీ స్త్రీ నడుస్తున్నట్టు నిదానంగా అరుణాచల నామస్మరణ చేస్తూ వెళ్ళండి. అప్పుడే మీకు అసలైన శివ సాత్కారం జరుగుతుందని మన పెద్దలు రమణ మహర్షి వారు కూడా వివరంగా తెలియజేశారు. అలాగే సంతానం లేని వాళ్ళు, వివాహం కానివారు గిరి ప్రదక్షిణ సమయంలో దుర్వాస మహర్షి దేవాలయం పక్కన ఒక చెట్టుకు తాడు కడతారండి. అక్కడ తాడు కూడా అమ్ముతూ ఉంటారు. అది మంచి చక్కని ఫలితం ఇస్తుందని మాత్రం అక్కడ ఉన్న వారందరూ చెప్తారు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణా.